ములుగు జిల్లాలోని జలపాతాల సందర్శనకు వెళ్లిన ఏడుగురు ఇంజనీరింగ్ విద్యార్థులు కారడవిలో దారి తప్పారు. అడవి నుంచి బయటపడేందుకు పలు విధాలా ప్రయత్నించి చివరికి ఆశలు సన్నగిల్లిన ఆ విద్యార్థులంతా భయంతో ఆర్తనాదాలు చేశారు. ఆరు గంటల పాటు దట్టమైన అడవిలో చిక్కుకున్న ఆ విద్యార్థులు చివరకు పోలీసులు, అటవీశాఖ సిబ్బంది చొరవతో సురక్షితంగా బయటపడ్డారు. ఒకవైపు జలపాతాల సందర్శనకు అధికారులు అనుమతి నిరాకరించినా లెక్క చేయకుండా అడవికి వెళ్లిన వీరంతా వరంగల్ ఎన్ఐటి విద్యార్థులేనని పోలీసులు తెలిపారు. వరద పోటెత్తుతున్నందున పర్యాటక, అటవీశాఖ అధికారులు జలపాతాల వద్ద నిషేధాజ్ఞలు జారీ చేసినా ఈ విద్యార్థుల బృందం సెల్ఫీల మోజుతో మైతాపురం జలపాతం వద్దకు చేరి అక్కడ కాసేపు ఉల్లాసంగా గడిపారు. తిరుగు ప్రయాణంలో వారంతా అడవిలో దారి తప్పటం, ఒకవైపు వాన, మరోవైపు క్రూర మృగాల భయం, దారంతా బురదతో నిండిపోవటంతో వారంతా భయాందోళనకు గురయ్యారు. సాయంత్రం నాలుగు గంటలకు దారి తప్పిన ఆ విద్యార్థులు భయంతో చివరకు హండ్రెడ్కు ఫోన్ చేసి తమ సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంకటాపురం పోలీసులు, అటవీశాఖ సిబ్బంది రంగంలోకి దిగి వారి మొబైల్ లొకేషన్ ఆధారంగా అక్కడికి కాలినడకన చేరుకుని వారిని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. జోరు వానలో దాదాపు ఆరు గంటల పాటు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని అడవిలో గడిపిన ఆ విద్యార్థులు చివరకు సురక్షితంగా బయటపడటంతో క్యాంపస్ అధికారులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. విద్యార్థుల టీంలో నలుగురు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు ఉన్నారని, వారంతా వరంగల్లోని ఎన్ఐటీలో బీటెక్ చేస్తున్నారని పోలీసులు తెలిపారు. వీకెండ్ కావడంతో సరదాగా గడపటం కోసం వచ్చి ఇలా ఊహించని రీతిలో ప్రమాదంలో చిక్కుకున్నారు. వారిని వెంకటాపురం తీసుకొచ్చి వారికి ఆహారం, మంచినీరు ఏర్పాటు చేసిన పోలీసులు అక్కడి నుండి ప్రత్యేక వాహనంలో హనుమకొండకు తరలించారు.